Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైడ్రా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన ప- పని లేదు హైదరాబాద్ వాసులకు. వాస్తవానికి ఇప్పుడు నేను ఇనార్బిట్ మాల్ దగ్గర ఉన్నాను. సో ఇప్పుడు దుర్గం చెరువులో ఆ, చాలా భూమి ఆక్రమణలు అని చెప్పి కూడా చాలా రోజుల నుంచి వార్తలు వింటూ ఉన్నాం. ఏదైతే దుర్గం చెరువు దాదాపు వంద ఎకరాల పరిధిలో ఇప్పుడు ప్రస్తుతానికి ఎనభై నాలుగు ఎకరాలు మాత్రమే ఉంది. దాదాపు పదహారు ఎకరాలు దాంట్లో కబ్జాకు గురైంది. సో ఏదైతే ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఈ పరిధిలో ఉన్న వాటికి ఇప్పటికే చాలా మంది పొలిటీషియన్స్ కావచ్చు, ఇంకా చ- చాలా మంది ప్ర- ప్రముఖులకు ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు నేను ఇప్పుడు ప్రజెంట్ ఇనార్బిట్ మాల్ దగ్గర ఉన్నాను. వాస్తవానికి ఇనార్బిట్ మాల్ కూడా ఆ, కూల్చివేస్తారని కూడా చెప్పి- చెప్పి ఆ, ఇప్పటికే చాలా వార్తలు అయితే వస్తున్నాయి. వాస్తవానికి ఆ, ఏదైతే ఇనార్బిట్ మాల్ కానీ, ఇంకా ఐటీసీ కోహినూర్ కానీ, ఇంకా రహేజా టవర్స్ కానీ ఇలాంటి వాటి విషయంలో ఆ, కా- కాసంత ఒక రకంగా ఇవ్వలేదు, ఆ, వీటికి నోటీసులు ఇవ్వలేదని చెప్పే ఆ, చెప్తున్నారు. సో వాస్తవం చెప్పాలంటే ఇక్కడ మొ- మొదటి నుంచి ఏం జరుగుతుందంటే హైడ్రా విషయంలో చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్తుంది. కానీ వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఏ విషయం జరుగుతుంది అనేది కూడా హైడ్రా ఎవరికి చెప్పట్లేదు. చాలా కట్టుదిట్టంగా ముందుకెళ్తుంది హైడ్రా. సో ఒక న్యాయవాది కోర్టులో హైకోర్టులో ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే IT ఈ ఇనార్బిట్ మాల్కు ఎందుకు అసలు నోటీసులు ఎందుకు ఇవ్వలేదు చెప్పి చెప్తున్న పరిస్థితి. వాస్తవానికి ఇలాంటి నేపథ్యంలోనే ఏదైతే ఆ, ఇనార్బిట్ మాల్కు ఎందుకు నోటీసులు ఇవ్వలేదంటూ కూడా అసలు చెప్తున్న పరిస్థితి. దుర్గం చెరువు కింద ఏదైతే కబ్జా అయిన పదహారు ఎకరాల భూమి కూడా మొత్తం ఈ- వీటన్నిటికీ చాలా ఇళ్ళకి నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు దాదాపు రెండు వందల డెబ్బై ఇళ్ళకి నోటీసులు ఇచ్చారు కదా. సో ఈ నోటీసుల్లో ఇనార్బిట్ మాల్ ఎక్స్ ఎగ్జామ్షన్ ఉంది, అండ్ ఇంకా I labs కావచ్చు, ఇంకా ఐటీసీ కోహినూర్ కావచ్చు. సో వీటికి ఎందుకు ఎగ్జామ్షన్ ఇచ్చారు, వీటి దీని వెనక బడాబాబులు ఏమైనా ఉన్నారా లేకపోతే ఏంటనే కోణంలో కూడా జరుగుతుంది. వాస్తవానికి ఇదంతా కూడా ఒక బ- పెద్దల హస్తం ఉందంటున్నారు. కానీ ఆ, హైడ్రా మాత్రం మొదటి నుంచి చూస్తే అ- అలాంటిది ఎ- ఎటువంటిది లేదు. హైడ్రా ఎవరికి కూడా కనీసం అసలు ఎవరి పొలిటికల్ ప్రజెన్స్ అసలు పట్టించుకోవట్లేదు వాస్తవం చెప్పాలంటే. సో ఆ, ఇక్కడ I labs తీసుకోవచ్చు, ఇంకా ఇనార్బిట్ మాల్ తీసుకోవచ్చు. సో వాస్తవానికి సో ఇప్పుడు దాకా మనం ఇనార్బిట్ మాల్ తెలుసుకున్నాం. అండ్ ఇంకొక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటే I labs కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది. నా బ్యాక్గ్రౌండ్ చూడండి. సో ఏదైతే ఈ దుర్గం చెరువు ఆ, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఇవి మొత్తం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. సో ఈ I labs సెంటర్ని కూడా కూల్చివేయాల్సి కూల్చివేయాల్సి వస్తుంది. సో వాస్తవానికి ఇనార్బిట్ మాల్ని కూడా ఆ, నోటీసులు ఇస్తే కనుక ఇప్పటికే ఆ, అధికారులంతా కూడా వీటిపై చాలా తర్జన భర్జన పడుతున్నారు. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇటు జలమండలి అధికారులు కావచ్చు, ఇటు ఆ, ఇంకా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లా కలెక్టర్లు అంతా కూడా ఒకటికి రెండు సార్లు ఈ ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో క్రాస్ చెక్ చేసుకుంటున్నారు, వెరిఫికేషన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఫైనల్గా ఒక్కసారి నోటీసులు ఇచ్చామంటే ఇంకా నెక్స్ట్ కూల్చడమే పని. సో హైడ్రాకి తెలిసింది ఏమీ లేదు, ఆ, అక్రమ కట్టడం అని తెలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూల్చడమే పని. సో వాస్తవానికి ఆ, ఇప్పుడు ఈ ఐలాబ్స్ కావచ్చు, ఇంకా ఐటీసీ కోహినూర్ కావచ్చు, ఇనార్బిట్ మాల్ కావచ్చు. సో ఈ మూడు కట్టాలను కూడా ఆల్రెడీ నోటీసులు ఇవ్వలే ఇవ్వలేకపోవచ్చు. బట్ ఏదైతే ఇక్కడ ఈ ఈ ఐలాబ్స్ చూసుకున్న పరిస్థితి, ఈ ఐలాబ్స్ చుట్టూనే కాంపౌండ్ వాల్ కూడా ఉంటుంది దుర్గం చెరువుకు సంబంధించి. ఆ కాంపౌండ్ వాల్కి సంబంధించి ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఆ వాల్ కూడా ఇల్లీగల్ గానే అక్కడ నిర్మించిన పరిస్థితి. వాస్తవానికి ఏంటంటే ఒక చెరువు ఎఫ్టీఎల్ కానీ ఇంకా బఫర్ జోన్ కానీ ఆ చెరువు ఉన్న విస్తీర్ణాన్ని బట్టి ఉంటాయి. సో వాస్తవానికి ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే ఎట్టి పరిస్థితిలో అక్కడ నీళ్ళు అనేది ఫుల్ ట్యాంక్ లెవెల్కి బయటికి రాకుండా అక్కడ వాల్ కట్టేశారు. సో ఆ వాల్ పక్కనే ఇక్కడ మీరు మీకు రోడ్డు ఉంటుంది, మెయిన్ విజువల్స్ లో మీరు చూసుకోవచ్చు. దాని పక్కనే వాల్ ఉంటుంది, వాల్ పక్కనే రోడ్డు ఉంటుంది. ఆ వాల్ని దాటుకుని ఆ వాటర్ రాలేవు కాబట్టి సో ఈ నిర్మాణాలన్నీ కూడా ఏదైతే పదహారు ఎకరాలు యథేచ్ఛగా కబ్జా చేసిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యథేచ్ఛగా కబ్జాలు చేస్తారు. సో ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నట్టు దుర్గం చెరువు చుట్టూ కూడా ఆక్రమణలే. ఎన్ని ఎన్ని ఎకరాలు కబ్జా అయిందంటే దాదాపుగా మూడు ఎకరాలు కబ్జా చేసినందుకే ఎన్కన్వెన్షన్ కూల్చేశారు. దాదాపు దుర్గం చెరువులో అయితే పదహారు ఎకరాలు దాదాపుగా ఆక్రమణ ఆక్రమణకు గురైనట్టు మనకు సమాచారం ఉంది. సో వాస్తవానికి ఇదంతా కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ లో జరిగింది అంటానికి లేదు, ఇంతకుముందు గవర్నమెంట్ లో జరిగిందంటే ఏ గవర్నమెంట్ ని తప్పటం లేదు. వాస్తవానికి అక్రమార్కులు, ఈ కబ్జాకోరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఒక స్కెచ్ చేసేసుకుని ఇట్లా ఎక్కడైతే ఉన్నాయో ఈ ఆ ఎఫ్టీఎల్ పరిధి చూసుకోకుండా, బఫర్ జోన్ చూసుకోకుండా కన్స్ట్రక్షన్ జరిగిన సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కావూరి హిల్స్ లో కాలనీలో ఉన్న నిర్మాణాలకు హైడ్రా ఇప్పటికే నోటీస్ ఇచ్చేసింది. అయితే దీనిపై విచారణ జరిపిన జస్టిస్ విజయ్ విజయసేన్ రెడ్డి కేవలం కొన్ని నిర్మాణాలకు మాత్రమే నోటీసులు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన జీహెచ్ఎంసీ అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదని కూడా హైకోర్టు ప్రశ్నించింది. అదే ముందుగా తప్పు చేసిన ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. పది నుంచి ఇరవై ఏళ్ల నిర్మాణాల క్రితం ఇప్పుడు ఎందుకు ముట్టుకుంటున్నారని కూడా హై హైడ్రాని కొంచెం గట్టిగా అడిగిన పరిస్థితి. సో దానికి తగ్గట్టుగానే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉంటే అలాంటి నిర్మాణాలను, ఆక్రమణ నిర్మాణాలను కూల్చాలంటే కూడా హైడ్రా చాలా గట్టిగానే ఉంది కాబట్టి ప్రభుత్వ తరపు జనరల్ కావచ్చు, అటు కౌంటర్ పిటిషనర్ కావచ్చు, మొత్తం గట్టిగా వాదించారు. సో Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన హైడ్రా చేపడుతున్న కూల్చివేతలు, ఇంకా కూల్చివేతలపై హైకోర్టు చాలా ఘాటుగా వ్యాఖ్యానించింది. అదే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ఇనార్బిట్ మాల్ కావచ్చు, ఇంకా రహేజా టవర్స్ కావచ్చు, నోటీసులు ఎందుకు ఇవ్వలేదని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. హైదరాబాద్ మహానగరంలో లక్షల అనధికార నిర్మాణాలు ఉన్నాయి, వారందరికీ నోటీసులు ఎందుకు జారీ చేయలేదు, అసలు ఏ ప్రాతిపదికన నోటీసులు ఇస్తారని హైకోర్టు అడిగింది. కేవలం ప్రతిపక్ష పార్టీకి చెందిన నిర్మాణాలు మాత్రమే ఎందుకు లక్ష్యంగా చేస్తున్నారని న్యాయమూర్తి ప్రశ్నించారు. వాస్తవానికి ఇక్కడ న్యాయమూర్తి చెప్పిన సందర్భం ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి. హైడ్రా ఒకటి ఏంటంటే ఎటువంటి పొలిటికల్ ప్రెషర్స్ లొంగకుండా హైడ్రా ముందుకెళ్తుందని చెప్పడంలో చాలా ఎగ్జాంపుల్స్ మనం తీసుకోవచ్చు. ఎన్ కన్వెన్షన్ కానీ, ఇంకా కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ గురించి కానీ, సో ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఒక ఒక ఓన్లీ ఓవైసీ కాలేజ్, ఫాతిమా కాలేజ్ కూడా ఇంకా దాన్ని డిమాలిషన్ చేయడానికి చాలా రెడీగా ఉన్నాయి. సో వాస్తవానికి దాని కొంచెం ఆ విషయంలో పిల్లల భవిష్యత్తు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి మాత్రమే ఆగారు తప్ప దీంట్లో ఎటువంటి పొలిటికల్ ప్రెషర్స్ లేవని కూడా హైడ్రా ఆఫీసర్స్ ఇంకా ఆయన ఏవి రంగనాథ్ గారు గట్టిగా చెప్తున్న నొక్కి వక్కాడించిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా హైడ్రా చాలా గట్టిగా స్ట్రాటజికల్ గా ముందుకెళ్తుందని చెప్పుకోవాలి. సో చూసారు కదా, అన్ని అక్రమ నిర్మాణాలే. ఇటు ఐల్యాబ్స్ కావచ్చు, ఐల్యాబ్ సెంటర్ కావచ్చు, ఇనార్బిట్ మాల్ కావచ్చు, ఐటీసీ కోహినూర్ కావచ్చు, ఇవన్నీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి. చాలా వరకు నిర్మాణాలు ఇవన్నీ ఆక్రమణలను తేల్చి ఇప్పటికే నోటీసులు కూడా కొద్ది రోజులు ఇవ్వడం ఇవ్వడం కూడా జరుగుతుంది. వాస్తవానికి నోటీసులు ఇవ్వడంలో జాప్యం జరిగిందని చెప్పి ఎటువంటి కూడా నెటిజన్స్ చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే అవి ఎఫ్టీఎల్ జోన్ లో ఉన్నాయి, దానికి ఎందుకు నోటీసులు ఇవ్వట్లేదు అని చాలా మంది ప్రశ్నిస్తారు. వాస్తవానికి హైడ్రా వరకు అది నోటీసులు ఇవ్వడం వరకు వచ్చిందంటే నెక్స్ట్ థింగ్ అది నెక్స్ట్ మినిట్ అది కూలిపోతుంది. సో ఎందుకంటే దీనికి సంబంధించి జలమండలి అధికారులు కావచ్చు, ఇంకా జిహెచ్ఎంసీ కావచ్చు, చాలా మంది ఆఫీషియల్స్ ఒక కలెక్టర్కి రిపోర్ట్ ఇవ్వాలి. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత హైడ్రా దాన్ని క్రాస్ చెక్ చేసుకుని మాత్రమే కూల్చేయాల కార్యక్రమం జరుగుతుంది. సో వాస్తవానికి చాలా మందికి అదే చాలా మందికి ఇనార్బిట్ మాల్ అంటే చాలా మంది తెలుసు హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి. వాస్తవానికి ఏంటంటే చాలా మంది గర్ల్ ఫ్రెండ్స్ కానీ బాయ్ ఫ్రెండ్స్ కానీ ఇంకా ఫ్యామిలీ కానీ కొంచెం చిల్ అవుదామని, ఇంకా దుర్గం చెరువు కూడా ఉంది ఇక్కడ. అండ్ చాలా మంది ఏంటంటే ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ కూడా ఉంది. అండ్ పక్కనే ఇనార్బిట్ మాల్, సో పక్కనే దుర్గం చెరువు, అక్కడ లేక్, ఇవన్నీ అందాలను చూడటానికి చాలా మంది జనాలు వచ్చి పోతుంటారు. సో అలాంటి కమర్షియల్ కార్యక్రమాలు జరుగుతున్న ఇనార్బిట్ మాల్ ఇకపై ఉండదనే చర్చ కూడా ఇప్పుడు జోరుగా జరుగుతుంది. సో ఇనార్బిట్ మాల్ ఇంకా ఏదైతే కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ఉన్నావో వాటి కట్టడాలు కూల్చివేతలపై మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.